నమస్తే అండి, నేను మీ రాజశేఖర్ రెడ్డి, మనదేశం ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి. మీ అందరికీ తెలిసిందే, తెలుగు రాష్ట్రాల్లో బీఎస్సీ అగ్రికల్చర్ కోర్స్కు ఐసీఆర్ అక్రెడియేషన్ ఉంటేనే ఇక్కడ మనము గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతామనేసి ముందుగా పబ్లిసిటీ చేసింది కూడా, స్టూడెంట్స్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసింది కూడా మా మనదేశం ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్. అయితే ఇప్పటికి కూడా చాలామంది స్టూడెంట్స్ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న కాలేజీలోనే జాయిన్ అవ్వాలా, ఈవెన్ ఐసీఆర్ లేని వాటిల్లో లేదా ICAR అక్రెడియేషన్ రా రావచ్చు అనే ఛాన్సెస్ ఉన్న యూనివర్సిటీల్లో కూడా జాయిన్ అవ్వచ్చా అనేసి చాలామంది ఇప్పటికీ రకరకాల క్వశ్చన్స్ అనేది వేస్తున్నారు. దీనికి నేను పేరెంట్స్కు అర్థమయ్యే విధంగా ఒక ఫోర్ పాయింట్స్లో ఐసీఆర్కి నాన్ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీస్కు డిఫరెన్స్ అనేది చెప్పబోతున్నాను. దీంట్లో ముందుగా ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీలో చదివితే లేదా మనము ఐసీఆర్ అక్రెడియేషన్ లేని యూనివర్సిటీలో చదివితే ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయనే దాంట్లో ఫస్ట్గా వచ్చేసరికి గవర్నమెంట్ జాబ్స్. తెలుగు రాష్ట్రాల్లో మనము స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కు ఎలిజిబుల్ అవ్వాలి అంటే డెఫినెట్గా మనము జాయిన్ అయ్యే టైము లేదంటే కనుక పాస్ అవుట్ అయ్యి మనము బయటికి వచ్చే టైంకి, మనం డిగ్రీ తీసుకొచ్చుకునే టైంకి డెఫినెట్గా మనం చదివే యూనివర్సిటీకి లేదా కాలేజ్కి డెఫినెట్గా ఐసీఆర్ అక్రెడియేషన్ అనేది ఉండాలి. సో చాలామంది స్టూడెంట్స్ ముందు జాయిన్ అయ్యే ముందు ఐసీఆర్ అక్రెడియేషన్ లేకపోయినా పర్లేదు, మనం పాస్ అవుట్ అయ్యే బయటికి వచ్చే టైంకి, అంటే మనం డిగ్రీ తీసుకొని బయటికి వచ్చే టైంకి ఐసీఆర్ అక్రెడియేషన్ ఉంటే సరిపోతుంది అనేసి కొన్ని రకరకాల యూనివర్సిటీలు కన్సల్టెంట్స్ ప్రమోట్ చేసే దాంట్లో చాలామంది తెలియక, అంటే ఆ రాంగ్ గైడెన్స్ వల్ల నాన్ ఐసీఆర్ వాటిల్లో జాయిన్ అయ్యే వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. అలా వేల కొద్ది స్టూడెంట్స్ ఆపర్చునిటీస్ లేక నాన్ ఐసీఆర్లో చదివి ఆపర్చునిటీస్ లేక ఇబ్బంది పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో స్టూడెంట్స్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, డెఫినెట్గా ఏదైతే యూనివర్సిటీ యూనివర్సిటీకి ఐసీఆర్ అక్రెడియేషన్ ఉంటుందో ఆ యూనివర్సిటీలో మాత్రమే అడ్మిషన్ తీసుకొని మీ కెరీర్ అనేది పర్స్యూ చేస్తే మీరు గవర్నమెంట్ జాబ్స్కి అనేది ఎలిజిబుల్ అవుతారు. ఇది కేవలం స్టేట్ గవర్నమెంట్ జాబ్సే కాదు, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ పోస్టింగ్స్ ఏవైతే మనకు ఇక్రిసాట్లో, నాబార్డ్లో, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉంటాయో అలాంటి ఆర్గనైజేషన్స్లో కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ ఒకటి క్లియర్గా గవర్నమెంట్ జాబ్స్కి మీరు ఎలిజిబుల్ అవ్వాలి అంటే కంపల్సరీ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీ నుండి మీరు చదవవలసి ఉంటుంది. నాన్ ఐసీఆర్లో చదివితే కనుక మీరు గవర్నమెంట్ జాబ్స్కి అనేది ఎలిజిబిలిటీ ఉండదు. రెండోది, ప్రైవేట్ ఎంఎన్సీస్లో అయినా మనం చేసుకోవచ్చు అనేసి చాలామంది అనుకుంటుంటారు. మనకు జనరల్గానే గవర్నమెంట్ సెక్టార్తో పాటు ప్రైవేట్ సెక్టార్లో కూడా బీఎస్సీ అగ్రికల్చర్ చదివిన స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ అనేది చాలా ఉన్నాయి. అంటే మనం fertilizers and pesticides manufacturing units తీసుకున్న, బయోకెమికల్ ఇండస్ట్రీస్ తీసుకున్న, ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు, అలాగే మనము ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్లో కూడా స్టూడెంట్స్కు ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి ప్రైవేట్ సెక్టార్లో కూడా. చాలామంది మనము నై నాన్ ఐసీఆర్ అక్రెడియేషన్ అంటే నాన్ ఐసీఆర్ ఇన్స్టిట్యూషన్స్లో చదివితే గనక గవర్నమెంట్ జాబులు రాకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ప్రైవేట్ కంపెనీస్లో అయినా మనము జాబ్ తెచ్చుకోవచ్చు కదా అనేసి కూడా కొంతమంది అలా నాన్ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీస్లో చదివే వాళ్ళని చూస్తూ ఉంటాం.
అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీస్ అనుకోండి, డెఫినెట్గా నాన్ ఐసీఆర్లో చదివినా కూడా మీరు ఆ ప్రైవేట్ కంపెనీస్లో నార్మల్ శాలరీకి ఒక ten thousand to twenty five thousand మధ్యలో ఉన్న శాలరీకి అనేది చిన్న కంపెనీస్లో డెఫినెట్గా అయితే మీరు రిక్రూట్ అవ్వచ్చు. కానీ మీరు టాప్ ఎంఎన్సీస్ ఏవైతే ఉన్నాయో Godrej Agrovet, Rallis India, Syngenta, Kaveri Seeds ఇలాంటి కంపెనీస్లో వాళ్ళు కంపల్సరీ ఏం చేస్తున్నారంటే ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీలో చదివిన స్టూడెంట్స్కు మాత్రమే ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా ఇస్తున్నారు, మంచి ప్యాకేజెస్ ఇస్తున్నారు. దీనికి రీజన్ ఏంటంటే ఇక్కడ స్టూడెంట్ దగ్గర ఇప్పుడు ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీలో ఫార్మింగ్ ల్యాండ్ సఫిషియెంట్గా ఉంటుంది, డిఫరెంట్ సాయిల్ టైప్స్ అనేది ఉంటాయి, అండ్ ఫ్యాకల్టీ కూడా ఐసీఆర్ నామ్స్ ప్రకారం అక్కడ ఫ్యాకల్టీ ఉంటారు, రీసెర్చ్ వర్క్ అనేది కూడా ఎక్కువ జరుగుతుంది, మోర్ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. కాబట్టి ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న స్టూడెంట్స్కు అక్కడ మంచి స్కిల్ అనేది గెయిన్ అవుతుంది. వేరాజ్ నాన్ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీస్లో వచ్చేసరికి, ఐసీఆర్ అక్రెడియేషన్ లేని యూనివర్సిటీస్లో ఎలాంటి ఐసీఆర్ నామ్స్ అనేది ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్యాకల్టీ కూడా అంటే నార్మల్ ఫ్యాకల్టీ అనేది మనకు ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే స్కిల్ అనేది ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీతో కంపేర్ చేస్తే నాన్ ఐసీఆర్ కాలేజ్లో చదివిన స్టూడెంట్స్కి అనేది తక్కువ స్కిల్ అనేది డెఫినెట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ స్టూడెంట్ ఎంఎన్సీ కంపెనీస్కు ప్రైవేట్ కంపెనీస్లో రిక్రూట్ అవ్వాలన్నా కూడా వాళ్ళ దగ్గర మంచి స్కిల్ అనేది చాలా అవసరం. సో మంచి స్కిల్ కావాలి అంటే ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీలో మాత్రమే మంచి స్కిల్ అనేది వస్తుంది. దీంతో పాటు ఇంకొకటి వచ్చేసరికి ఇక్కడ major drawback in non I C A R accreditation universities వచ్చేసరికి హైయర్ ఎడ్యుకేషన్. ఈ రోజుల్లో బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేసిన తర్వాత మనము ఏదైనా ప్రైవేట్ కంపెనీలో వెళ్తే, అంటే గవర్నమెంట్ జాబ్స్ అయితే నో డౌట్ కొంత సెక్యూర్డ్గా ఉంటుంది ఫ్యూచర్ అనేది. ఇన్ కేస్ మనం పాస్ అవుట్ అయ్యి బయటికి వచ్చే టైంకి ఏదైనా గవర్నమెంట్ నోటిఫికేషన్ లేనప్పుడు మనం ప్రైవేట్ కంపెనీస్లో అయినా డెఫినెట్గా జాబ్స్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో ప్రైవేట్ కంపెనీస్లో బీఎస్సీ అగ్రికల్చర్తో అంటే అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీతో ఇక్కడ ఏమవుతుందంటే మీకు శాలరీస్ అనేది తక్కువగా ఉంటాయి. అంటే మంచి మంచి ఎంఎన్సీస్లో మనం రిక్రూట్ అయినా ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ మించి అయితే ఉండదు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో forty fifty thousand per month మన అర్నింగ్తో అనేది మనం సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. సో మంచి ప్యాకేజ్తో మనము జాబ్స్ అనేది సంపాదించుకోవాల్సి ఉంటుంది. సో మంచి ప్యాకేజ్ రావాలి అంటే కనుక మనము బీఎస్సీ అగ్రికల్చర్తో పాటు మనము పీజీ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. రీసెర్చ్ వైపు ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అయితే కనుక ఎంఎస్సీ వైపు అనేది ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అగైన్ మనము ఎంఎస్సీ కనుక ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీలో చేయాలి అంటే కనుక తప్పనిసరిగా మన డిగ్రీ ఏదైతే బీఎస్సీ అగ్రికల్చర్ ఉందో అది ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీ నుండి ఉంటే మాత్రమే మనము ఎంఎస్సీ అగ్రికల్చర్ ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీలో చదవటానికి వీలవుతుంది. సో ఇక్కడ క్లియర్గా ఇప్పుడు నేను చెప్పిన ఫోర్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి గవర్నమెంట్ జాబ్స్కి వచ్చేసరికి కేవలం ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న స్టూడెంట్స్ మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. రెండోది వచ్చేసరికి ఇక్కడ ప్రైవేట్ ఎంఎన్సీస్ కూడా టాప్ కంపెనీస్లో మంచి ప్యాకేజ్తో ప్లేస్ అవ్వాలంటే కూడా ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీస్లో చదివిన స్టూడెంట్స్కే ఇంపార్టెన్స్ ఉంటుంది. థర్డ్ వన్ మోర్ స్కిల్, ఎందుకంటే ఎక్కువ రీసెర్చ్ ఉంటుంది, మంచి ఫ్యాకల్టీ ఉంటారు కాబట్టి మంచి స్కిల్ అనేది ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీస్లో చదివిన స్టూడెంట్స్కి ఉంటుంది. దాంతోపాటు ఫోర్త్ వన్ వచ్చేసరికి హైయర్ ఎడ్యుకేషన్ చేయాలి అంటే మనం బీఎస్సీ అగ్రికల్చర్ తర్వాత పీజీ చేసుకోవాలి, రీసెర్చ్ వైపు వెళ్ళి ఎంఎస్సీ చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీ మనము ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీ నుండి మనం పాస్ అవుట్ అయి ఉండాలి. సో ఇది అంటే ఒక క్లియర్గా మీకు ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీస్కి, నాన్ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీకి డిఫరెన్స్ అన్నమాట. సో స్టూడెంట్స్కి ఇంకా ఫర్దర్గా ఏదన్నా క్వెరీస్ ఉన్నా వీటి గురించి మీరు కింద స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మా కౌన్సిలర్స్ మీకు మంచి ఎక్స్పర్ట్ కౌన్సిలర్స్ మీకు కెరీర్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.